హలో అండి, సంక్రాంతి పిండి వంటల్లో నేను చేసుకున్న మరో వంటకం మినప జంతికలు. అయితే ఇది మనం రెగ్యులర్గా చేసుకున్న జంతికలు లాంటివి కావు, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఒకసారి మీరు చూడండి. ఒక కప్పు మినపప్పుని ఒక 2 అవర్స్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాన్ని ఒక కుక్కర్లో వేసుకొని 3 కప్స్ అంటే మనం ఒక కప్పు మినపప్పుకి 3 కప్పులు వాటర్ని వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చినట్టు మనం ఉడికించుకోవాలన్నమాట. తర్వాత దాన్ని బాగా చల్లార్చి ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఒక పేస్ట్లా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులో 3 కప్పులు బియ్యం పిండిని వేసుకోవాలి, పొడి బియ్యం పిండిని. తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం. ఈ ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని దాంట్లో కొంచెం నువ్వులు, అంటే ఒక పావు కప్పు నుంచి హాఫ్ కప్ మధ్యలో నువ్వులు, ఒక స్పూన్ వాము వేసుకొని ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 2 స్పూన్స్ వేడి వేడి ఆయిల్ వేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు బటర్ని కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇది బాగా మొత్తం ఈ ఆయిల్ దానికి పట్టేటట్టు కలిపి మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ మినప ముద్దని అందులో వేసుకొని మరి వాటర్ ఏమీ వేయకుండా ఇలాగా ఈ ముద్దని తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని ఒక జంతికల గొట్టాన్ని తీసుకొని దానికి కొంచెం నూనె లోపల అప్లై చేసుకొని ఇలాగా ఈ ముద్దని అందులో వేసుకొని మనం డైరెక్ట్గా జంతికలు వేసేదానికంటే ఇలా మనకి చిన్న చిన్న జంతికలు కావాలనేటప్పుడు ఒక ప్లేట్కి కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా చిన్న చిన్న జంతికలు తయారు చేసుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటాం కదా, ఆ ఆయిల్లోని ఒక అట్లకాడని పెట్టుకొని దాని సహాయంతో ఇగోండి దానికి కొంచెం నూనె అంటాలన్నమాట. దాని సహాయంతో ఇలా తీసుకొని మనం ఆయిల్లో వేసుకుని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్కి మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ జంతికల్ని వేపుకోవాలి. ఎంత బాగా వచ్చాయంటే కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.